Hello viewers, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. సిరియాపై ఇజ్రాయెల్ బాంబులు వర్షం కురిపిస్తోంది. సిరియా రాజధాని డెమస్కస్లో సైనిక ప్రధాన కార్యాలయంపై ఇజ్రాయెల్ సైన్యం వైమానిక దాడి మరొక ముందే మరోసారి డెమాస్కస్లో పలు అధికారిక భవనాలు, న్యూస్ ఛానల్స్ బిల్డింగులపై దాడి చేస్తుంది ఇజ్రాయెల్ సైన్యం. తాజాగా డమాస్కస్లోని ప్రభుత్వ టీవీ బిల్డింగ్ లక్ష్యంగా బాంబులు దాడి చేసింది. ఈ దాడికి భయపడిన ఓ టీవీ యాంకర్ లైవ్లో న్యూస్ చదవడం ఆపేసి బయటకు పరుగులు తీసింది. అందుకు సంబంధించిన దృశ్యాలు సోషల్ మీడియాలో ఇప్పుడు వైరల్గా మారాయి. సిరియాలోని సువిడా ప్రాంతంలో మైనార్టీ వర్గమైన డ్రూజ్ తెగకు సైన్యానికి మధ్య వివాదం చెలరేగింది. దీంతో వీరి మధ్య ఇజ్రాయెల్ ప్రవేశించింది. డ్రూజ్ వర్గం ప్రజలకు మద్దతుగా సిరియా ప్రభుత్వంపై ఇజ్రాయెల్ దాడులు చేస్తుంది. ఇదే విషయంపై ఇజ్రాయెల్ డిఫెన్స్ మంత్రి కట్జ్ మాట్లాడుతూ ఇజ్రాయెల్ సైన్యానికి ఇచ్చిన వార్నింగ్ ముగిసింది, ఇక దాడులు తట్టుకోండని కీలక వ్యాఖ్యలు చేశారు. ఇజ్రాయెల్ సైన్యం సిరియాపై దాడులు కొనసాగిస్తుందని పేర్కొన్నారు. ఈ మేరకు ఇజ్రాయెల్లోని డ్రూజ్ తెగ ప్రజలనుద్దేశించి ఆయన ప్రసంగించారు. సిరియాలోని డ్రూజ్ తెగ ప్రజలకు ఇజ్రాయెల్ సైన్యం పూర్తిగా రక్షణ కల్పిస్తుందని ఆయన హామీ ఇచ్చారు. సైద్వా ఫ్రాన్సిస్లోని స్థానిక డ్రూజ్ మిలిషియా సిరియా ప్రభుత్వ బలగాల మధ్య చెలరేగిన ఘర్షణలు తాత్కాలిక కాల్పుల విరమణ ఒప్పందం రద్దు కావడంతో మరింత హింసాత్మక ఘటనలు చెలరేగాయి. ముఖ్యంగా డ్రూజ్ సామాజిక వర్గంపై హింస పెరిగిపోయింది. ఈ దాడుల్లో ఇప్పటివరకు 250 మంది మృతి చెందారు, వందలకు పైగా ప్రజలు గాయపడ్డారు. ఈ నేపథ్యంలోనే డ్రూజ్ ప్రజలను కాపాడేందుకు చర్యలు తీసుకుంటున్నామని ఇజ్రాయెల్ అధికారికంగా ప్రకటించింది. దీనికి తోడు తమ సరిహద్దులకు సమీపంలో ఇస్లామిక్ మిలిషియా గ్రూప్ల మళ్లీ కార్యకలాపాలు చురుగ్గా కొనసాగడంతో ఇజ్రాయెల్ ప్రభుత్వం అప్రమత్తమైంది. ఈ నేపథ్యంలోనే నిన్న దాడులకు తెగబడింది.